నడుము మెడను నడుము మెడ నొప్పులను బాగు చేస్తామని బాలగాని సైన్స్ మరియు ఆర్థో ఆసుపత్రి డాక్టర్ శ్రీనివాస్ బాలగాని అన్నారు. ఆదివారం ఆసుపత్రి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మెడ నడుము నొప్పితో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఆపరేషన్ చేయించుకుంటే కాలు చెయ్యి పడిపోతుందని అపోహను నమ్మొద్దని అన్నారు. దాదాపుగా ఆసుపత్రి స్థాపించి సంవత్సరం అవుతోందని, ఇప్పటి వరకు మూడు వందల మెడ మరియు నడుము నొప్పి ఆపరేషన్లను చేశామని, అందరూ కూడా బాగున్నారని, మెడ నడుము నొప్పి ఆపరేషన్ చేయించుకున్న వారితో మీడియా ముందు ఆసుపత్రి యాజమాన్యం మాట్లాడించారు. నడుము నొప్పి ఆపరేషన్తో ఎలాంటి ఇబ్బందులు ఉండవని ఆపరేషన్ చేయించుకున్న వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్ మరియు ఆసుపత్రి యాజమాన్యం సిబ్బంది పాల్గొన్నారు.
వీడియోనా ఫోటో ఎట్లా సదుపాయాలు ఉన్నాయి sir? Means Aarogyasri or employee scheme లేదా జర్నలిస్ట్ స్కీమ్
అలే గవర్నమెంట్ స్కీమ్స్ ఇంకేం అడిషనల్గా యాడ్ చేయలేదు sir. So we're going to add it in near future.
Try చేస్తాం.
Try చేస్తాం. గుడ్ మార్నింగ్ అండి. ఆ, నేను doctor Srinivas Balagani, orthopedic spine surgeon. So నేను managing director of Doctor Balagani Spine and Ortho Hospital, Gundlapochampally, Kompally. So ఈ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసిన మెయిన్ ఐడియా నడుము సంబంధించిన సమస్యలు, మెడకు సంబంధించిన సమస్యలు, ప్లస్ కాలు గుంజడం కానీ చేయి గుంజడం కానీ, అంటే నడుములో కానీ మెడలో కానీ నరం ఒత్తుకున్న సమస్యల కోసమే ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ లాస్ట్ వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో నడుముకి మెడకు సంబంధించిన ఆపరేషన్లు ఆల్మోస్ట్ మూడు వందల ఆపరేషన్లు చేసినాము. సో అందరు పేషెంట్స్ చాలా బాగున్నారు, అందరికీ పెయిన్ తగ్గింది. They are very happy. ఇప్పుడు వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. మెయిన్గా చెప్పాలి అనుకున్నది ఏంటంటే, అందరికీ మెడకు సంబంధించిన సమస్యలకి, నడుము సంబంధించిన సమస్యలకి ఆపరేషన్ చేసుకోవాలంటే అందరికీ భయము, కాళ్ళు పడిపోతాయేమో, చేతులు పడిపోతాయేమో అని మెయిన్ అందరికి భయం. ఆ అపోహ తీసేయాలనే ఒక రీజన్తోనే మనం ఇప్పుడు.